నీలాంటి కోతి మొహంతోనా?
What?
నేను ఫ్రెండ్షిప్ చేయాలంటే వాళ్ళకి ఒక లెవెల్ ఉండాలి.
Swetha, I love you రా.
మీ మాటల్లో సిద్ధు గారి గురించి ఒక రెండు లైన్స్.
సో గర్ల్స్ని బాగా కేర్ తీసుకుంటారు, ఎందుకంటే బయటకు
గర్ల్స్ని మాత్రమే కేర్ చేస్తారు సిద్ధు గారు. అయితే ఇప్పుడు మీరు చెప్పండి శ్వేత గురించి.
కానీ మంచి అమ్మాయి.
ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు, నా మీద కోపం వచ్చిందా?
మీ మీద ఎందుకు వస్తుందండి కోపం?
ఎన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాను కదా అందుకు.
మీరు అడగకపోతే కోపం వస్తుంది.
అయితే సిద్ధు గారు లవ్ పైన మీ ఒపీనియన్ చెప్పండి.
వరస్ట్ అసలు. ఇప్పుడు మీరు సింగిలా కమిటెడా? ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు?
Six years.
Six years.
ఇక్కడ నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నానా, మీరు నన్ను చేస్తున్నారా?
ఎవరు చేస్తే ఏముంది? మీకు తెలియని భూత పద అంటే
గమనించాలి. బూతు పదాలు కాదు, ఊత పదం, ఊత పదం.
మాట్లాడే అంతే ఉండదు కదా.
నీ బొందరా, నీ బొంద.
చంప వాళ్ళ కొడతా ప్లీజ్ మా కోసం.
చెప్పడానికి ఏం లేదు, అందుకే అందుకే కదా చిన్నదే అన్న.
చిన్న లవ్ స్టోరీ అన్నారు కదా, చిన్నగా చెప్ చిన్న ప్రపోజల్ కావాలి.
ప్రశాంతంగా ఉన్న లైఫ్ని ఎందుకండి పాడు చేసుకోవడం? శ్వేత, నువ్వు లేకపోతే నేను లేనురా, I love you రా.
బాగైందా?
ఓకేనా? బాగుందా?
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మీరు ఇంట్రోవేట్ అని విన్నాను కానీ అస్సలు కాదే. హాయ్ హలో నమస్తే, welcome to Aadhan. నేను మీ యాంకర్ రెబెకా. ఈరోజు నాతో పాటు ఉన్నారు ఇద్దరు గెస్ట్లు, కానీ క్యూట్ కపుల్ అని చెప్పొచ్చు. వాళ్ళు రీలా రియలా అనేది వాళ్ళిద్దరిని చూస్తే మీకే అర్థమైపోతుంది. తరెవరో కాదు, శ్వేత అండ్ సిద్ధు. మీ అందరికీ అర్థమైపోయి ఉండొచ్చు కదా.
స్టార్టింగ్
లక్ష్మీ సౌభాగ్యవతి నుంచి నేను ఈరోజు వాళ్ళ సెట్కి వచ్చాను. వాళ్ళకి గెస్ట్గా నేను వచ్చి వాళ్ళతో ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నా. సో మీకోసం ఇప్పుడు వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ అండి,
హాయ్,
హాయ్.
ఎలా ఉన్నారు?
సూపర్.
సూపర్. మరి చెప్పింది కరెక్టేనా, రీలా లేక రియలా అనుకోవచ్చా?
రీలే
రీలే అండి,
రీలే.
రీలే
మీరు కొత్తవి వాళ్ళకి క్రియేట్ చేయకండి.
వాళ్ళకి క్రియేట్ చేయడం ఏం లేదు, యాక్చువల్లీ అందరికి ఉన్న డౌట్ అదే. మీ ఇద్దరిని చూస్తే చాలా చక్కగా నిజంగానే అలా అనిపిస్తారనమాట
చూస్తాం, కింద కామెంట్లు చూస్తాం మేము
అవును,
కదా.
కూడా, రియలా రీలా అని.
సో అప్పుడు మీకు అనిపిస్తుందా ఒకవేళ నిజమైతే బాగుండు అనేమన్నా?
సో ఇది ప్రొఫెషన్ ప్రొఫెషనే
అట్లే
ప్రొఫెషన్ ప్రొఫెషన్ అయినా. సో అయితే మీ సీరియల్ గురించి మాట్లాడేసుకుందాం. సీరియల్లో కూడా అంతే కామెడీగా ఉంటారు, జోయల్గా ఉంటారు, లవబుల్గా ఉంటారు కదా. బయట లైఫ్ ఎలా ఉంటుంది మీ ఇద్దరిది బాండింగ్?
మా ఇద్దరిది.
అంటే బయటికి ఎక్కడ కలిసి వెళ్ళరా?
వెళ్తాము నార్మల్గా వెళ్తే. సో టీం అందరం కలిసే వెళ్తాము.
టీం అందరం కలిసి వెళ్తాం
సో అక్కడ నార్మల్గా ఫన్
ఓకే
సరదాగా, లంచ్కి కానీ మూవీకి వెళ్ళడం కానీ అందరం కలిసి వెళ్తాం.
అంతే, మూవీకి అంతే.
ఓకే.
మొత్తం అందరం కలిసి ఫుల్ ఫన్ ఉంటుంది.
సో ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పుడు మీ ఇద్దరు పేరని మీకు తెలుసా?
సో ఫస్ట్ తెలుసా?
తెలియదు తెలియదు, లొకేషన్కి వచ్చాకే తెలిసింది.
తెలీదు. తెలుసు.
లొకేషన్
యాహ్!
యాహ్!
అంతకుముందు బయట పరిచయం లేదు.
నో.
ఓకే.
పరిచయం అంటే
అంటే అంటే చెప్పండి.
అంటే ఒక సీరియల్‌లో ఉంది.
ఆహా లేదు లేదు, ప్రీవియస్ సీరియల్లో తను గెస్ట్ రోల్ చేసింది అనమాట.
యెస్.
ఓకే. సో జస్ట్
కానీ పరిచయం లేదు, జస్ట్ తను వచ్చి
ఆ సీరియల్‌లో సిద్ధు హీరో.
చూసారు.
సో, నేను గెస్ట్ రోల్ చేశాను. సో, అప్పుడు నార్మల్‌గా పరిచయం అంతే
ఓకే.
జస్ట్ తను మార్నింగ్ వచ్చింది, చేసింది, వెళ్ళిపోయింది అంతే.
మాట్లాడలేదు. చేసింది వెళ్ళిపోయాను.
ఓకే. సో ఇప్పుడు మరి ఇది సీరియల్లో తను గెస్ట్గా వచ్చినామే మీకు హీరోయిన్గా రావడం ఎలా అనిపిస్తుంది?
యా అనిపించిందా అంటే అంటే తెలుసు, నేను ఫస్ట్ టైం చూసినప్పుడు నాకు తెలుసు ఈ అమ్మాయి ఆల్రెడీ నేను అనుకున్నా, తర్వాత మాట్లాడా, ఓకే ఇంకా కలిసి ఇంకా ఓకే బాగా అనిపించింది మాట్లాడడం కూడా. సో మాకు సీన్స్ కూడా బాగా కంఫర్ట్గా అనిపించేవి.
కంఫర్ట్‌గా అనిపించేది.
ఓకే.
అవును.
కంఫర్ట్గా అంటే
అంటే ఇద్దరి మధ్య అంటే మంచిగా మాట్లాడుకుంటేనే కదా సీన్స్ బాగా చేయగలం, లేదు
మాట్లాడుకో
ఓకే.
అటు ఇటు ఎవరికి వాళ్ళు కూర్చుంటే చేయలేం కదా.
ఓకే.
సో అలా
సో సీన్స్ ఉన్నప్పుడు మీరు నిజంగా ఒక యాక్టింగ్ చేస్తున్నట్టు ఫీల్ అవుతారా, లేదా రియల్గా మీరు క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోతారా?
క్యారెక్టర్‌లో ఇన్వాల్వ్ అవుతాం. అంతే. యాహ్!
సో అందుకనే కదా మీ ఇద్దరి
యాక్టింగ్ చేసి అంటే యాక్టింగ్ చేస్తూ క్యారెక్టర్ ఇన్వాల్వ్ అవుతాం.
ఇన్వాల్వ్. ఓహ్!
చాలా మీరు అంటే ఎలా అంటే నేను ఎంత మిమ్మల్ని బయటకు తీసుకొద్దామనో మీరు అందులోనే ఉన్నారు.
అంటే బయటికి తీసుకురావడానికి ఇక్కడ ఏం లేదు, సో ఉన్నదే చెప్తున్నా నేను.
నన్ను అయితే సో ఎవరు ఎక్కువ టేక్స్ తీసుకుంటారు మీ ఇద్దరిలో?
ఎవ్వరం ఎక్కువ తీసుకోలేదు.
ఇప్పటి వరకు అయితే ఎవరూ తీసుకోలేదు, లేదు.
లేదా?
లేదు.
సో సీన్స్ వచ్చినప్పుడు నవ్వుకోవడం కానీ అలా ఆగిపోవడం కానీ అలా కూడా ఏం జరగలేదా?
అంటే ఒక్కోసారి అంటే ఏదైనా అంటే కామెడీ టైమింగ్లో ఎప్పుడైనా నవ్వు వచ్చేసి నవ్వేస్తుంటాం కదా, అలా జరిగే తప్ప ఎక్కువ టేక్స్ తీసుకోవడం అది ఏం జరగలేదు. సీన్ అంటే సీన్, సీన్ అయిపోయాక ఎంతైనా నవ్వుకుంటాం.
ఓకే.
అంతే.
సో మీరేం మాట్లాడతారో ఎక్కువ సిద్ధు గారే మాట్లాడుతున్నారు వాయిస్ చేత.
సిద్ధు మాట్లాడతాడు. అంటే నేను చెప్పేది కూడా సిద్ధు చెప్తున్నాడు కాబట్టి నేను కూడా ఊ కొడుతున్నా.
ఇప్పుడు మీరు చెప్పాలి మీ మాటల్లో సిద్ధు గారి గురించి ఒక రెండు లైన్స్. సిద్ధు
అంటే మీకు తెలియని సిద్ధు అంటే సిద్ధు నార్మల్‌గా ఒక పర్సన్ చూస్తే ఏంటి అంటే హీస్ లైక్ యాటిట్యూడ్ ఉంటది ఈ అబ్బాయికి అని చెప్పేసి ఎవరైనా అనుకుంటారు. కానీ నార్మల్‌గా తనతో మాట్లాడితే తెలుస్తది he doesn't have an attitude, zero percent of attitude ఉంటది. సో, చాలా కేర్ తీసుకుంటాడు. ఇప్పుడు మేము బయటికెళ్తే మీరెవరు చూడరు.
ఓకే.
సో, మేము గ్యాంగ్ వెళ్తాం కదా! సో, గర్ల్స్‌ని బాగా కేర్ తీసుకుంటారు. ఎందుకంటే బయటికెళ్తే అంటే లైక్ ఇప్పుడు నార్మల్‌గా గ
గర్ల్స్ని మాత్రమే కేర్ చేస్తారు సిద్ధు గారు.
మీరు అంటే ఎలా అయినా నన్ను టార్గెట్ చేద్దాం ఫిక్స్ అయ్యారా మీరు?
No. Okay okay
అట్లని కాదు. ఇప్పుడు లైక్ బయటికెళ్తే కొంచెం ఆహ్, బయట ప్లేసెస్‌లో గర్ల్స్‌కి అందరూ చూస్తారు. సో, కొంచెం వాళ్ళకి ప్రొటెక్టివ్ లాగా ఉంటది కదా! సో, అట్లా కేర్ తీసుకుంటాడు.
ఓకే. Siddhu గారు అయితే ఇప్పుడు మీరు చెప్పండి శ్వేత గురించి.
మంచి అమ్మాయి అండ్ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. లొకేషన్లో వర్క్ చేస్తున్నప్పుడు అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ బయటికి మేము వెళ్ళినప్పుడు కూడా అంటే చాలా ఫన్ ఉంటుంది తనతో ఉన్నప్పుడు. ఈవెన్ మీ అందరం టీం ఉన్నా ఎక్కువ అల్లరి చేసేది తనే.
అంటే అప్పుడప్పుడు కొంచెం తింగర తింగర అనిపిస్తుంది కానీ మంచి అమ్మాయి.
శ్వేత గారి ఊతపదం ఏంటి?
అంటే అంత పర్సనల్
తెలియదు.
అయ్యా నాకే తెలుసు శ్వేత గారు.
అంటే తను
ఇప్పుడు వచ్చి నేను సెట్కి వచ్చి వన్ అవర్ అవుతుంది, వన్ అవర్ నుంచి నేను శ్వేత గారిని గమనించాను.
అంటే మీ మీకు తెలియని బూత్ పద అంటే
భూత పదాలు కాదు, ఊత పదాలు, ఊత పదం. శ్వేత గారు ఎక్కువగా వాడే ఒక వర్డ్ ఉంది, ఏంటి చెప్పండి?
అవునారా? నాతో ఎప్పుడు యూజ్ చేయలేదు ఏ వర్డ్.
అంటే సిద్ధుతోటి యూజ్ చేయలేదు.
చేయలేదా?
అంటే అంత మాట్లాడేంత ఏం ఉండదు కదా.
ఓకే. చంప వల కొడతా.
సీరియస్గా ఇందా ఇందాక
శ్వేత అంటేనే, శ్వేత గారు అంటేనే చంప వల కొడతా, అదొక్కటే గుర్తొస్తుంది మాకు.
కదా, ఇందాక కూడా అన్నది ఏదో డిస్కషన్ వస్తే, ఏదో స్విగ్గీ గురించి మ్యాటర్ వస్తే దాని గురించి వెంటనే అన్నది.
ఎస్.
ఈ
చూసారా అసలు మీ గురించి పాపం మీకంటే ఎక్కువ ఆయనకే తెలుసు కదా.
అవును అవును,
సో అయితే వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, నార్మల్గా మీరు రియల్ కాదు రీల్, బట్ మీ నుంచి మాకు ఒక చిన్న ప్రపోజల్ కావాలి.
ఎస్.
అది శ్వేత గారు చెప్పాలి, మీరు కూడా చెప్పాలి. సో ఇంప్రెస్ అవ్వాలి.
ప్రపోజలా? నేనైతే అసలు వద్దనే చెప్తాను.
ఎందుకండి
అంటే ప్రశాంతంగా ఉన్న లైఫ్ని ఎందుకండి పాడు చేసుకోవడం?
అది?
అంటే అంటే ఇప్పుడు మ- మంచిగా పీస్ ఉంది, హ్యాపీగా
ఇప్పుడు ఏంటి చెప్పనా, ఇప్పుడు నార్మల్గా మనం
ఓకే ఓకే.
ఉన్నాం, ప్రశాంతంగా ఉన్నాం. ఇప్పుడు ప్రపోజల్స్ ఇవన్నీ ఎందుకు? అంటే మనల్ని చూసి వాళ్ళు నేర్చుకోమనా, లేకపోతే వ్యాలంటైన్స్ డేకి అందరినీ కనెక్ట్ అవ్వమనా?
ఎస్, అంటే ఉన్న వాళ్ళని కనెక్ట్ అవ్వమని చెప్తాము.
ఉన్నవాళ్ళు ఆల్రెడీ కనెక్ట్ అయ్యే ఉన్నారు కదా.
ఏదో మీరు
లేని లేని వాళ్ళని నేను అంటే లేని వాళ్ళ గురించి చెప్తున్నా. ఇప్పుడు మీరు సింగిలా కమిటెడా?
చెప్పండి. అది ఏమంటారు రహస్యం, అది చెప్పకూడదు.
ఇది బూత్ కాదు కదా, జస్ట్ మీరు సింగిలా కమిటెడా అని అడిగా. Yes or no?
మీరు సింగిల్ అంటే సింగిల్, నేను కమిటెడ్ అంటే కమిటెడ్.
మ్యారీడ్ అంటే మ్యారీడా?
Yes of course.
ఇదేంటండి నా ఒపీనియన్ మీద మీది డిపెండ్ అయ్యిందా?
అవునవును. అంటే ఇప్పుడు ఎలా అన్నా ఆడియన్స్ మిమ్మల్ని చూసి మీ ఇద్దరు లవర్స్ అని, మీ ఇద్దరు కపుల్స్ అని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు కదా. మీరు కూడా అట్లా నేను మ్యారీడ్ అంటే మ్యారీడ్, లవ్ అంటే లవ్, లేదు సింగిల్ అంటే
అంటే
అట్లని కాదు, ఇప్పుడు
సింగిల్.
మనం మనం ఏ సీరియల్లో చూసినా ఒక పేరుగా మనకు ఎవరు వచ్చినా సరే ఆడియన్స్ ఆదరిస్తారు.
జన
ఇప్పుడు ఈ సీరియల్ కానీ, ప్రీవియస్ సీరియల్ కానీ, నెక్స్ట్ సీరియల్ కానీ ఏదైనా సరే, ఎందుకంటే ఆ పేరు మధ్య కెమిస్ట్రీని వాళ్ళు ఇష్టపడతారు కాబట్టి ఆబ్వియస్లీ అనుకుంటారు.
ఓకే
నేను మిమ్మల్ని క్వశ్చన్ అడిగా, మీరు దానికి మాత్రం ఆన్సర్ ఇవ్వట్లేదు, ఇదంతా చెప్తున్నారు కానీ.
ఓకే. ఇప్పుడు చెప్పాలంటారా? నేను కమిటెడే.
కమిటెడా? సో మీలాంటి వాళ్ళు వాటి గురించి చెప్తే బాగుంటుంది. సో సింగిల్స్ మీం చెప్తే ఏముంటుంది? నేనైతే ఆబ్వియస్లీ వద్దనే చెప్తా.
అయితే సిద్ధు గారు లవ్ పైన మీ ఒపీనియన్ చెప్పండి.
వరస్ట్ అసలు, వరస్ట్.
వరస్టా? ఓ నో, మీరు వర్స్టా?
అంతే.
సో ఇప్పటి వరకు మీకు సింగ్
అంటే మీరు కమిటెడ్ కాబట్టి మీరు మీరు చాలా హ్యాపీగా ఉన్నారా?
ఎస్ అఫ్ కోర్స్, మనకు వచ్చే పార్ట్నర్ని బట్టి మనం ఉంటాం కదా, అంతే కదా.
ఓకే. ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు?
Six years.
Six years.
ఇక్కడ నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నానా, మీరు నన్ను చేస్తున్నారా?
ఎవరు చేస్తే ఏముంది, తెలుసుకుంటున్నాం అంతే కదా.
<laughs> సో అయితే మీరు అసలు లవ్ దానికి చాలా దూరంగా ఉంటారు.
ఎస్,
దూరంగా
ఎందుకలా? ఏమన్నా పాస్ట్లో ఏమన్నా జరిగాయా? ఇద్దరికి ఒకటే అంటే పట్టాల మీద వెళ్తామంటారు చూడు, అట్లా ఉన్నారు.
అంటే ఇప్పుడు చాలా జనాల్ని చూస్తూనే ఉన్నాం కదా.
ఇప్పుడు మనం చూడటం వేరు, మనం టేస్ట్ చేయడం వేరు. సో అట్లా మీరు ఏమన్నా లవ్ ఫెయిలియరా ఇద్దరు?
అట్లేం
నాకైతే ఏదో చిన్న లవ్ స్టోరీ ఉంది.
అవ్- చెప్పరా ప్లీజ్ మా కోసం.
చెప్పడానికి ఏం లేదు.
చిన్న లవ్ స్టోరీ అన్నారు కదా, చిన్నగా చెప్ అందుకే చిన్నది కాబట్టి చిన్నగా చెప్పండి.
అందుకే చి- అందుకే కదా చిన్నదే అన్న. పాస్ట్లో ఉండేది, బట్ ఆ అమ్మాయి మూవ్ ఆన్ అయింది. సో ఓకే.
మిమ్మల్ని వదిలేసి మూవ్ ఆన్ అయిపోయిందంటే
అదేంటి పట్టుకొని ఉండాలనే ఇదేం లేదు కదా.
అయ్యయ్యో, ఈయనతో చేయడం చాలా కష్టంగా ఉందే నాకు.
నిజం అంటే పట్టుకొని ఉండాలనే ఆ కాన్సెప్ట్ పెట్టుకొని ఏం రారు కదా.
ఎందుకు రారు? లవ్ అన్నప్పుడే అందులోకి వెళ్తాం కదా.
అంటే ఇప్పుడున్న జనరేషన్ అందరికీ అంటే చాలా స్పీడ్గా మూవ్ ఆన్ అయిపోవడం అలవాటు అయిపోయింది కదా.
ఉమ్. ఓకే.
సో అలా అంటే రీజన్స్ రీజన్ కూడా నాకు అంత సింక్ అవ్వలేదు అన్నమాట, వాళ్ళు చెప్పిన రీజన్ కూడా.
సో అయితే పెళ్లి కూడా చేసుకోవద్దు అనుకున్నారా? ఓ- ఉమ్.
సో నేను ఏమనలేదు, బాధ అనిపించింది అంటే అంటే నేను ఎందుకు అనవసరంగా అంత
బాధ బాధ అనిపించిందా?
టైం వేస్ట్.
స్పేస్ ఇచ్చాను ఆ అమ్మాయికి అనిపించింది.
ఓకే. మరి మీకేం లవ్ అఫైర్ లేదు కదా, then మీరెందుకు లవ్ మీద అంత కక్ష పెట్టుకున్నారు?
చాలా మందిని చూస్తూనే ఉన్నాను కదా.
చూసాను సిద్ధు గారిని చూసా కాదా?
సిద్ధుని చూడలేదు అసలు, నాకు తెలియదు ఇప్పటి వరకు
చూసారా?
సీరియస్ కాదు, ఎవరికి తెలియదు, నేను ఎవరికి చెప్పలేదు.
తెలీదు.
ఆ, నేను వచ్చి నేను మేము ఒక్కొక్కటి చెప్పాను చూడండి, సిద్ధు గారి గురించి బయట పెట్టించాను అలా. ఇప్పటి నుంచి కావాలంటే ఆడేసుకోవచ్చు మీరు సిద్ధు గారితో.
లేదు లేదు, అలాంటివి ఏం ఆడుకోను.
అవునా? సో బట్ మా కోసం నార్మల్ మీ సీన్స్లో జరిగేటువంటి ఏదైనా చిన్న సీన్ అట్లా, ఖచ్చితంగా మీ ఇద్దరు కపులే కాబట్టి అందులో పేర్లో ఏదన్నా లవ్ ప్రపోజల్ అట్లా.
అంటే సీరియల్ అయితే మీ ఇద్దరం కొట్టుకోవడంతోనే సరిపోతుంది.
ఎస్, ఎప్పుడు టామ్ అండ్ జెర్రీ అనమాట.
ఎస్, మేము చూస్తూ ఉంటాము.
యా,
అందుకే ఇప్పుడు అసలు ఏది చేయలేరా అండి? ఒక చిన్న డైలాగ్ అనుకోండి, రిహార్సల్ అనుకోండి.
అంటే ఇప్పుడు ప్రపోజల్ అనుకోండి, పోనీ సరే పోనీ ప్రపోజ్ చేసాం అనుకోండి, అది చూస్తారు వాళ్ళు, వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది.
ఆ, ఉమ్,
ఎందుకు పాపం వాళ్ళని మనం చెడగొట్టడం, వాళ్ళు సింగిల్స్ హ్యాపీగా ఉంటారు కదా.
ఉమ్,
ఇప్పుడు నేను సింగిల్ చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాను నేను, నాకు చాలా ఫ్రీ టైం ఉంది, నేను ట్రిప్స్కి వెళ్తూ ఉంటా, తిరుగుతూ ఉంటా, సోలాగా ఉంటా, హ్యాపీగా ఉంటా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేను ఇప్పుడు అంటే సీన్ చేయడం ప్రపోజ్ చేయడం అనేది ఈజీ నాకు చెప్పాడు.
ఓకే. ఉమ్.
అది వాళ్ళు
అందుకే ఈజీ అన్నారు కదా, ఒక్కసారి చేసేయండి.
ఏముందండి ఇలా పట్టుకొని, శ్వేత నువ్వు లేకపోతే నేను లేనురా, I love you రా, ఓకేనా, బాగుందా? ఇంకా డెప్త్గా చాలామంది చెప్తారు కదా.
మీరు ఇంట్రోవర్ట్ అని విన్నాను కానీ అస్సలు కాదే.
ఇంట్రోవర్ట్ అంటే ఎలా చెప్పాలి, అంత ఈజీగా నేను మాట్లాడలేను.
అవును
మరి ఇప్పుడు మాట్లాడేస్తున్నారు కదా.
మరి తప్పదు కదా, మీ కెమెరా పెట్టి మాట్లాడమంటున్నారు కదా, మాట్లాడొద్దా?
ఓహో, okay.
కొంచెం సైలెంట్ కూర్చోమంటారా?
No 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 no, మీరు మాట్లాడుతూనే ఉండాలి, అలానే ఉండాలి. సో మీ సీరియల్ గురించి మాట్లాడేసుకుంటే, సీరియల్ ఎవరంటే ఎక్కువ ఇష్టం ఇద్దరికి? లైక్ వాళ్ళ క్యారెక్టర్ కావచ్చు.
ఆబ్వియస్లీ అందరూ ఇష్టం మాకు,
ఇది ఎక్కడ రిలీజ్ చేస్తే ఏదైనా చెప్తే అమ్మా అన్నట్టుగా కరెక్ట్గా చెప్తా.
మరి అంతే కదా. నెక్స్ట్ టైం మరి ఇంకా సీరియల్లో ఉన్నా లేదా ఏంటి మాకు?
అవును,
అయితే గొడవలు అయితే ఉంటాయా సీరియల్లో?
గొడవలు ఎందుకు అవుతాయి?
అంటే సీన్స్లో కాదు, నార్మల్గా బయట మీకు ఆ, గొడవలు అవుతూ ఉంటే
అంత సీరియస్గా ఎవరు తీసుకోరండి,
తీసుకో.
తీసుకోరా?
అంత ఫన్నే.
ఓకే.
అందుకే కదా అందరం కలిసి వెళ్తాం అనేది బయటికి. ఇప్పుడు మాకు ఎప్పుడైనా షెడ్యూల్ గ్యాప్ వచ్చిందంటే అందరం కలిసి బయటికి వెళ్తాం.
ఓ గ్రేట్ గ్రేట్.
ఓ మూవీ ప్లాన్ చేసుకుంటాం, సంధ్యా థియేటర్కి వెళ్తాం, మాస్ థియేటర్కి వెళ్తాం, పేపర్లు ఎగరేస్తాం.
ఎందుకు మీరు సంధ్య థియేటర్ మాస్ అనగానే నవ్వారు?
అవును.
Why Shweta?
Last time సంధ్యాకి వెళ్దాం అంటే సంధ్య ఎవరు అని అడిగాను నేను,
అవును.
అందుకు నవ్వింది.
అందుకా? ఓకే. శ్వేత, మీరు ఏం మాట్లాడలేదు, పోనీ మీరన్నా ప్రపోజ్ చేయొచ్చు కదా మీ మీ స్టైల్లో.
నేనా?
సో అయితే మీరిద్దరైతే వద్దు అది అని చెప్తారు అంతేనా? యా ఓకే, అయితే ఇంకెక్కువ డిస్టర్బ్ చేయను. కానీ ఎక్కువ కోపం వస్తే సిద్ధు ఎలా ఉంటారు?
Thank you.
సిద్ధుకి ఎక్కువ కోపం వస్తే సైలెంట్ అయిపోతాడు. అసలు ఏమనడు. ఎవరిని అనడు.
రియాక్ట్ అవ్వరా?
ఎవరిని ఏమనడు.
సైలెంట్గా ఉండిపోతా.
అవునా? ఇప్పుడు ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు, నా మీద కోపం వచ్చిందా?
మీ మీద ఎందుకు వస్తుందండి కోపం?
ఎన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాను కదా అందుకు.
అంటే మీ ప్రొఫెషన్ అది, మీరు అడగకపోతే కోపం వస్తుంది.
ఓ ఓకే, అయితే ఇప్పుడు మీరు శ్వేత గారి గురించి చెప్పండి. కోపం వస్తే
అంటే కోపం వస్తేనా ఇంకా మీరు తట్టుకోలేరు ఇంకా.
అవునా?
అంటే ఏదున్నా ఫేస్ మీద చెప్పేస్తుంది స్ట్రైట్, ఇంకా నువ్వు అంతే, వాయిస్లో బేస్ ఉంటుంది, చెప్పేస్తుంది.
ఎక్కువ కోపం వచ్చినప్పుడు
ఇప్పుడు నేను కోపం వస్తే నేను సైలెంట్గా వెళ్ళిపోతా, తను వెళ్ళదు. అది ఏం చెప్పాలనుకుందో అది చెప్పేస్తుంది అక్కడ,
ఫైట్ చేస్తారు అక్కడ.
ఫైట్ చేయను. చెప్పేస్తా ఫస్ట్. నేను ఏమనుకున్నా అది చెప్పేస్తా అంతే.
ఏమనుకుంటుందో అది చెప్పేస్తుంది అంతే.
అంతే.
ఓకే, నేను ఫుడీ ఎవరు ఇక్కడ ఇద్దరిలో ఎక్కువ ఫుడీ
ఫుడ్ అంటే నేను ట్రై చేస్తా కానీ మరీ అంత ఎక్కువ కాదు,
ఫుడ్డీ అంటే.
మీరు?
నేను ఫుడ్డీ.
సో తను బాగా తిన్నప్పుడు మీకు బాగా నవ్వొచ్చిన సీన్స్ అట్లా ఏమైనా ఉన్నాయా?
ఏంటి?
ఏం లేవు. మేము అంటే మండీకి వెళ్ళినప్పుడు ఎక్కువ ఒకే ప్లేట్లో పెడుతూ ఉంటారు కదా, అప్పుడు తింటూ ఉంటారు.
అవును.
కానీ నాకు తెలిసి అప్పుడు కూడా పెద్ద ఏం తినలేదు నేను, ఫుడ్ తోసేస్తుంటాను అన్నమాట ఇలాగ ప్లేట్లో, వీళ్ళందరి సైడ్ తోస్తూ ఉంటా ఫుడ్ అంతా.
అట్లేమనిపియదు. అవును. అక్కడ కూడా మేము కొట్టుకుంటూనే ఉంటాం.
ఓకే, సో మీకు ఈయన గురించి తెలిసిన ఒక సీక్రెట్ చెప్పండి.
హ్మ్.
మీకే తెలిసింది, ఇంకా ఆ అమ్మాయికే తెలియదు అది
అదే.
అవును కదా, నాకే అది చెప్పారు.
రిలేషన్ గురించి.
సో తన గురించి మీకు ఏమీ తెలీదు.
తెలీదు.
సో నేను అడిగినా మీరు ఏం చెప్పరు, ఎందుకంటే మీ దగ్గర ఏమీ లేవు అని చెప్తున్నారు. సో మరి సిద్ధు మీరు ఇక్కడేనా, హైదరాబాద్లోనా లేకపోతే అంత వైజాగ్?
వైజాగ్ అండి. యా, నాది ప్రాపర్ వైజాగ్.
సో ప్రొఫెషనల్ లైఫ్ మీద ఇక్కడ వచ్చారా?
హైదరాబాద్లో ఉంటున్నా
ఎన్ని ఇయర్స్ అవుతుంది వచ్చి?
నేను. వచ్చి ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుంది, సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
Seven eight years. అంటే ఎలా, దీనికి ముందు ఏమైనా జాబ్ చేసేవారా లేకపోతే మొత్తం దీనిపైనే?
స్టడీస్ అయ్యాక వచ్చేసాను ఇంకా.
ఓకే,
యాక్చువల్లీ అక్క మ్యారేజ్, నాకు సిస్టర్ ఉందన్నమాట. సో అక్క మ్యారేజ్ అయ్యే వరకు వెయిట్ చేసా. సో మ్యారేజ్ అయిపోగానే వచ్చేసా.
మ్యారేజ్ అయిపోగానే వచ్చేసారు.
వచ్చేసి ఇంకా ట్రయల్స్.
ట్రయల్స్లో ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ ఎలా ఉంది అంటే స్టార్టింగ్ మనం కష్టపడేవాళ్ళం, అంటే ఇంకా ఆఫీసర్కి వెళ్ళడం, తిరగడం, ఆడిషన్స్ ఇవ్వడం. ఇప్పుడు సీరియల్ షూటింగ్ అయితే నేను లొకేషన్ కూడా చాలాసార్లు వచ్చేవాడిని. కొన్ని సీరియల్స్కి వెళ్ళా అన్నమాట, రెండు మూడు సీరియల్స్కి వెళ్ళా.
ఓకే,
సో ఇప్పుడు అది లేదు కదా, డైరెక్ట్ మన మన కాంటాక్ట్ వచ్చింది, మనం ఒక నేమ్ వచ్చింది కాబట్టి సో వాళ్ళే మనకు కాంటాక్ట్ అవుతూ ఉంటారు.
సిద్ధు అనే ఒక నేమ్ బ్యాండ్ వచ్చేసింది.
సార్ ఇలాగా ఇలా సీరియల్లో ఇలా క్యారెక్టర్ ఉంది సార్, సీరియల్ ఎలా ఉంది ఇలా అనుకుంటాం. చాలా తేడా ఉంటుంది అప్పటికి ఇప్పటికి.
ఓకే, సో అయితే మీరు దీనికి ముందు ఏం జాబ్ చేయలేదు?
లేదు, చేయలేదండి.
చేయలేదు. మరి ఇది ప్రొఫెషన్లో మీరు నిజంగా సెట్ అవుతారు అని మీకు అనిపించిందా?
స్టార్టింగ్లో అనిపించడం అంటే ఇంకా ఆ ప్యాషన్తో వచ్చేసాం, ఇంకా మైండ్లో అన్ని పెట్టుకుంటే ఏం చేయలేము ఇక్కడికి వచ్చి.
ఓకే.
ఇప్పుడు ఇంట్లో కూడా నీకు వన్ ఇయర్ టూ ఇయర్స్ చూసుకో తర్వాత ఏదో లేదంటే మనం వేరే ఆప్షన్ పెట్టుకో ఇలా అంటారు. కానీ మైండ్లో నేను అన్ని పెట్టుకుంటే దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేను కదా. ఇది అనుకున్నప్పుడు ఇదే ఉండాలి మైండ్లో నాకు.
ఓకే, హ్యాపీయా ఇప్పుడు?
చాలా హ్యాపీ అసలు. ఇప్పుడు అంటే ఎలా ఉన్నా నచ్చిన పని చేస్తే చాలా హ్యాపీ. అది మనకి ఎంత సాటిస్ఫై అంటే సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అంటే హ్యాపీగా ఉంటాం ఏదైనా సరే.
ఓకే,
మనకి సరిపోతున్నా చాలకపోయినా ఎంత వచ్చినా హ్యాపీ.
మనకి నచ్చిన పనుల్లో అది ఎలా ఉన్నా సరే హ్యాపీ.
మనకి నచ్చిన పని హ్యాపీ.
సో మీరు శ్వేత
అంతే, Full happy.
ఫుల్ హ్యాపీయా? So ఎక్కడ కూడా అరే అనవసరంగా ఈ స్టెప్ తీసుకున్నా అనే థాట్ ఏ రోజు అన్న వచ్చిందా?
అస్సలు అనుకోలేదు, అస్సలు అనుకోలేదు.
సో మీరు చేసే ప్రతి ఒక్కటి కూడా అన్నీ మెయిన్ రోల్కే ఉంటాయి కదా, సో దానివల్ల మీరు చాలా చాలా హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నా.
అవును అవును అవును, ఎస్, అవును,
సో మీ ఇద్దరు వ్యాలంటైన్స్ డే ఒక అబ్బా వీళ్ళు చాలా మాట్లాడించాలనుకున్నా కానీ వీళ్ళు దాన్ని చాలా క్వైట్ ఆపోజిట్గా ఉన్నారు కాబట్టి ఈ టాపిక్ని ఇక్కడితో ఎండ్ చేసేయాల్సి వస్తుంది. ఎందుకనంటే సిద్ధు
సింగిల్గా ఉండండి, హ్యాపీగా ఉండండి.
అయితే ఇదొక ఒకటి కాకుండా ఇద్దరు కలిసి చెప్పండి, ఏదన్నా వ్యాలంటైన్స్ డేకి అందరూ బయటకు వెళ్ళాలి అనుకుంటారు లవర్స్ తోటి, పేరెంట్స్కి తెలియకుండా చాలా చాలా, బట్ ఏం చెప్పాలి అనుకుంటున్నారు ఒక ఆడియన్స్కి మీరు ఇవ్వండి.
అంటే ఆల్రెడీ ఆల్రెడీ కాదు, ఆల్రెడీ కమిట్ అయ్యి ఉన్న వాళ్ళు మీలాంటి వాళ్ళు అయితే మరి మేము ఏం చేయలేం. బట్ కమిట్ అవ్వని వాళ్ళకైతే మాత్రం హ్యాపీగా సింగిల్గా ఉండండి.
హ్యాపీగా సింగిల్
ఫ్రీ టైంలో ట్రిప్స్ వేసుకోండి, హ్యాపీగా పార్టీస్ చేసుకోండి ఫ్రెండ్స్తో, ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ బాండ్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి.
సెటిల్ అవ్వండి. సెటిల్ అయిన తర్వాత ఆలోచించండి, అంతేగాని ఇప్పుడు Yeah ఇప్పుడు ఉండి లైఫ్ మొత్తం వేస్ట్
No mingle.
ఎందుకు లేనిపోని పెయిన్ తీసుకోవడం.
చేసుకోవద్దు.
సో నాకు ఆల్రెడీ శ్వేత గారి గురించి తెలుసు, ఎందుకంటే నేను తనతోటి మాట్లాడాను, ఇంటర్వ్యూ కూడా అయింది.
అవును.
మిమ్మల్ని తెలియదు కదా, then మీకు పెళ్లి చేసుకునే ఇంటెన్షన్ ఉండిందా?
ఓకే, ప్రెజెంట్ అయితే లేదు,
లేదు. ఒకవేళ ఉంటే ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కావాలి చెప్పండి.
ఇప్పుడే వదిలేస్తా చాలు అన్నారు.
<laughs> అలా చెప్తాను కానీ నేను మళ్ళీ కనెక్ట్ అయిపోతాను. ఇది ఒక్కటే, ఇది లాస్ట్ అంతే.
అంటే మనకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే అమ్మాయి అంటే ఎలా చెప్పాలి నాకు అర్థం కావట్లేదు.
తెలుగులోనే చెప్పండి, నేను వింటాను.
తెలుగు ఇంటర్వ్యూనే కదా.
చెప్పండి.
అంటే గొడవలు పడకుండా మనల్ని అర్థం చేసుకునే అమ్మాయి అయితే కొంచెం బెటర్. జస్ట్ ఇంకా మిగతా వాటి గురించి నాకు అనవసరం, జస్ట్ మనల్ని అర్థం చేసుకుంటే చాలు.
మిమ్మల్ని అర్థం చేసు
అంటే మన చుట్టూ ఉన్న పది మంది ఎలా మాట్లాడినా తను అర్థం చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది.
ఓకే.
పదకొండో వ్యక్తి తను ఉన్నప్పుడు ఆ పది మంది ఏమనుకుంటున్నారు అనేది నాకు అనవసరం. సో తను ఏమనుకుంటుంది అనేది నాకు ఇంపార్టెంట్.
ఓకే.
సో తను అర్థం చేసుకుంటే హ్యాపీ.
అయితే ఇంట్లో చూపించిన వాళ్ళని చేసుకుంటారా? ఈ మధ్యలో మీరు అన్నారు కదా మీకు లవ్ అంటే వద్దు, సింగిల్గా ఉండండి అని. ఈ మధ్యలో ఎవరన్నా తగిలితే మరి మీరు యాక్సెప్ట్ చేయొచ్చు అంటారా, లేదు వద్దు అనుకుంటున్నారా? ఇది కూడా ఎందుకంటే ఆల్రెడీ ఒక పెయిన్ ఉంది కాబట్టి.
నేనైతే వద్దని అనుకుంటున్నాను.
సో మన సిద్ధు గారికి ఇలాంటి
అది కూడా అదొక మెంటల్ టార్చర్, అది ఎందుకు అనేసి.
మన సిద్ధు గారికి ఇలాంటి ఒక బాధాకరమైన విషయం సంఘటన జరగడం అనేది చాలా నాకు బాధాకరంగా ఉంది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏమైనా వేస్తారు అక్కడ?
టిడి టిడి. సో ఎక్కువ మాట్లాడించలేకపోయాను, సారీ అండి ఎవరైనా డిసప్పాయింట్ అయితే. చాలా చాలా అనుకున్నాము కానీ దానికి వాళ్ళు చాలా క్వైట్ ఆపోజిట్ ఉండడం వల్ల నేను ఇలా వెళ్ళిపోవాల్సి వస్తుంది. కానీ చాలా మంచి టాక్ అనమాట, కరెక్ట్ పాయింట్ని సిద్ధు గారు చెప్పారు. కానీ ఆయనకి ఎక్కడో లవ్ ఫెయిలియర్ అవ్వడం నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. అమ్మాయిలు ఎవరైనా ఉంటే ఆయన చెప్పినటువంటి క్వాలిటీస్ ఎవరైనా ఉంటే ట్రై చేసుకోవచ్చు అని ఇండైరెక్ట్గా మీడియాకి చెప్పేశాను అనమాట. సో ఇంకా ఇంటర్వ్యూతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి ఆదాన్. నమస్తే.